చెన్నూరు నియోజకవర్గంలో ఎవరెవరికి ఎంత యూరియా కావాలో అందరికీ కూడా యూరియా సరఫరా చేయబడుతుంది. కొద్దిగా పేషెన్స్ ఉంటే అందరికీ వస్తుంది. కొందరికి భయం ఉన్నది, అరే మనకు ఫ్యూచర్లో ఫర్టిలైజర్ దొరుకుతుందా లేదా అని చెప్పి కొంచెం భయం ఉన్నది. అందు గురించి వీళ్ళు రబీ సీజన్ కోసం కూడా కొందరు తీసుకుంటున్నారు. నేను అందరికీ అప్పీల్ చేశాను, మీరు భయపడకండి. రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ ఏదైతే ఆ రోజులలో నేను ఎంపీగా ఉన్నప్పుడు 10,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయించి ఆ ఫ్యాక్టరీ రీఓపెన్ చేయించడం జరిగింది. 90 రోజులు షట్ డౌన్ తర్వాత మొన్న ఆ ఫ్యాక్టరీ రీఓపెన్ అయింది. సో అందరికీ కూడా సరి అయిన యూరియా డిస్ట్రిబ్యూషన్ అవుతుందని చెప్పి వాళ్ళందరికీ కూడా భరోసా ఇప్పించడం జరిగింది. కొందరు టీఆర్ఎస్ నాయకులు కావాలని వాళ్ళందరూ యూరియా దొరుకుతలేదు, యూరియా దొరుకుతలేదు. అసలు యూరియా సరఫరా ఢిల్లీ నుంచి అవుతుంది. కేవలం రాష్ట్ర ప్రభుత్వము దీన్ని సరిగా రైతులకు పోతుందా లేదా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. ఓవరాల్ షార్టేజ్ కేంద్రం సరిగా వాళ్ళు ప్లాన్ చేయక ఈసారి షార్టేజ్ కావడం జరిగింది.